Nellore నగరంలోని స్థానిక ఆకుతోట నందు ఆకుతోట మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహాన్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పూజాది కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆకుతోట నందు గణేష్ నవరాత్రులు నిర్వహిస్తున్నారని నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు సుధీర్ ఈ కార్యక్రమంలో ఏకోలు సుధీర్, గణేష్, శ్రీనివాసులు, బాబ్జీ, రాకేష్, జాషువా, హేమంత్, పవన్, రమేష్, నితీష్, కన్నప్ప, రాకేష్, గోపాల్, ఆకుతోట మిత్రమండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
దేవానాం పురోహితః శ్రీ బ్రాహ్మణ మహేశ్వర శ్రీ విఘ్నేశ్వర స్వామిన్యే నమః. యథాస్థానం సమర్పయామి. అభయోపాద్యం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి.
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా
పుష్పాణి పుష్పరూపేశో నాస్తి కేశాయ మంగళः శేషాం శేషాం వా శేషాం రావతిహాంచమక్షాः జనాద్రోహ దాతారం సంప్రదావిరామం లోకావిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీదేవతా నమః. ఓం శాంతి శాంతి శాంతి. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే.
స్వామి, ఒక్క నిమిషం ఇటు ముందుకు.
శుభాకాంక్షలు. ఇక్కడ నెల్లూరులోని ఆకుతోట సెంటర్లో ఏర్పరిచిన, ప్రతిష్ఠించిన ఈ వినాయక స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఇక్కడ స్వామివారి ఆశీస్సులు ఇక్కడున్న ప్రజలందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.
మా ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, కోవూరు ఎమ్మెల్యే ఇన్వైట్ చేశాము. మేడం వచ్చారు, మాకు ఎంతో సంతోషంగా ఉంది. కానీ కొన్ని కనకారణ కారణాల వల్ల విపిఆర్ సార్ రాలేదు. అది మాకు మేడం బోధించింది ఈవినింగ్ వస్తారని. అందరికీ వినాయక శుభాకాంక్షలు.
కార్యక్రమం ఏం జరుగుతుంది, ఎప్పటి నుంచి పెట్టున్నారు?
పుట్టెప్పుడు ఏంది అన్ని చెప్తాయి కదా.
ఓకే.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి విగ్రహ ఈ విగ్రహ ప్రతిష్ట ఆకుతోటలో మేము నిర్వహిస్తున్నాము. ఈ వినాయక చవితి సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకి ఉట్టి కార్యక్రమం జరుగుతుంది. తొమ్మిదో రోజు నిమజ్జనం చేయబడుతుంది. Thank you.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఆకుతోటలో వినాయక విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఈ ప్రతిమకి గౌరవ పౌర ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ మేడం గారు అటెండ్ అవ్వడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈరోజు సాయంత్రం కూడా ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అటెండ్ అవుతారు. కొన్ని అనివార్య కారణాల వల్ల సార్ బయటకు వెళ్ళడం జరిగింది, అందువల్ల ఈవినింగ్ అటెండ్ అవుతారు. ఇక్కడ ఈ వినాయక చవితి ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాల పై పై పైబడి ఇక్కడ విగ్రహం పెట్టడం జరుగుతుంది. అందువల్ల ఆకుతోట ప్రజ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.